ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చాలాసార్లు బంధువులకి ఏదైనా ప్రాపర్టీ పెట్టుకోండి, మీరు ఇబ్బందుల్లో ఉన్నారు కదా, లేకపోతే షూరిటీ సంతకాలు పెట్టడము ఇలాంటివన్నీ చేస్తుంటాం, అవునా? అలాగే నాగిరెడ్డి గారు అనే ఆయన కూడా ఏం చేశారు అంటే, తోడల్లుడికి ఏదో డబ్బులు అవసరమైతే ఆయన తన ప్రాపర్టీ తన కూతురికి ఏదైతే పసుపు కుంకాల కింద ఇచ్చారో ఆస్తి ఇల్లు, అది తోడల్లుడికి ఇచ్చాట. సరే, నీ ప్రాపర్టీ పెట్టుకుంటున్నావు కదా, నాది కూడా పెట్టుకో, పెట్టుకుంటే నీకు ఏమైనా డబ్బులు అవసరం అవుతాయని చెప్పి ఇచ్చేసరికి తను పెట్టుకున్నట్టు. ఈ నాగిరెడ్డి గారి తోడల్లుడు ఎవరైతే ఏలూరులో ఉంటారో నాగిరెడ్డి గారు, ఆయన తోడల్లుడు తన ప్రాపర్టీ అంతా రిలీజ్ చేసుకుంటూ అన్నీ తీసేసుకునే బ్యాంకులోంచి ఈ నాగిరెడ్డి గారిది ఏదైతే ఇల్లు ఇచ్చారో వాళ్ళ కూతురు ఇల్లు, అది మాత్రం రిలీజ్ చేయలేదుట తోడల్లుడు. చేయకుండా దాన్ని తీసుకెళ్ళి తన నాగిరెడ్డి గారి తోడల్లుడు అల్లుడి పేరున రిజిస్ట్రేషన్ చేసేసట ఆయనే. మరి రిజిస్టర్ ఆఫీసులు ఎలా ఒప్పుకుంటున్నాయి, ఎంఆర్ఓ ఆఫీసులు ఎలా ఊరుకుంటున్నాయి? రిజిస్టర్ చేసేవాడు అసలు నీకే సంబంధం, ఈ ప్రాపర్టీ నువ్వు రిజిస్ట్రేషన్ చేస్తున్నావు అల్లుడికని అడగట్లేదు. ఆ బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు? ఎవరన్నా సునాయాసంగా దొంగలు సంతకాలు పెట్టించుకోవాలన్నా, దొంగ సంతకాలు పెట్టాలన్నా, లేకపోతే ఏ ప్రాపర్టీ అన్నా వాళ్ళది కాకపోయినా పక్కవాడికి రిజిస్ట్రేషన్ చేసేయాలన్నా భలే సహకరిస్తాయండి. అదే నిజంగా ఎవరికైతే ఆస్తులు ఉంటాయో వాడు చేసుకోవాలంటే వాడి తాత కావాలి, ముత్తాత కావాలి, వాళ్ళ వాళ్ళకి డాక్యుమెంట్స్ అన్ని పక్కాగా ఉండాలి, ఇవన్నీ కావాలంటారు. అలాంటిది ఈ నాగిరెడ్డి గారి కూతురు పేరున పసుపు కుంకాల కింద ఆయన రాసిచ్చిన భూ ఇల్లు అయితే ఏదైతే ఉందో దాన్ని వాడు తోడల్లుడు వాళ్ళ అల్లుడి పేరున రిజిస్ట్రేషన్ చేశారు. ఆ రెండు వేల పన్నెండులో ఆయన ప్రాపర్టీలంతా కోవిడ్ టైంలో విడిపించుకుంటూ, నాది విడిపించలేదు ఏంటంటే విడిపిస్తాను, ఇప్పటివరకు డబ్బులు సర్దుబాటు అయినాయి, అందుకనే నా విడిపించుకున్నాను, దాని దైపంగానే నీది కూడా విడిపిస్తాను అని చెప్పారట. ఇంకా దాని తర్వాత ఈయన ఎప్పటికీ విడిపించట్లేదని కోర్టుకి వెళ్ళారట నాగిరెడ్డి గారు. కోర్టులో కేసు నడుస్తుంది, ఇలా నా ప్రాపర్టీది నా కూతురికి నేను పసుపు కుంకాల కింద రాసిచ్చిన వీలునామా ఇది, నా నాకు ఇట్లా వచ్చింది అని చెప్పి కోర్టుకి వెళ్తే ఇంకా కోర్టు ఇరవై రెండు వేల ఇరవై ఐదు అవుతున్నా ఇంకా కోర్టు కేసులు గడుస్తూనే ఉంది. అయితే ఇంత దో ఇంత జరుగుతుంటే కోర్టులో ఎవరైతే నాగిరెడ్డి గారి ఇంటి మీదకి ఏలూరులో యాభై మందిని జనాన్ని వేసుకుని ఆటోల్లో వచ్చేసి వాళ్ళు టిఫిన్ తింటుంటే ఆవిడ టిఫిన్ వేస్తున్నారట, వాళ్ళ హస్బెండ్ టిఫిన్ తింటున్నారు నాగిరెడ్డి గారు. లోపల గందరగోళం సృష్టించి ఇంటి మీదకి జనాలు వచ్చేసి ఆయన్ని కొట్టి తిట్టి ఆ పాడిని వాళ్ళ ఇంట్లో ఉన్న సామాన్లు మొత్తం యాభై మంది సర్దేశారటండి. ప్యాకర్స్ వాళ్ళు వస్తే కనుక ఎలా సర్దేస్తారు, మన సామాను శుభ్రంగా సర్ది రోడ్డు మీద పడేసి ఇల్లు ఖాళీ చేసి ముందు ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవాలని తోసేసారట.
అది ఎవరైతే తోడల్లుడు ఉన్నాడో ఆయన ఇల్లు ఖాళీ చేయించేశారు దౌర్జన్యంగా, కోర్టులో కేసు నడుస్తుండగా. ఎంత దౌర్జన్యాలు, ఎంత ఇది. బంధువులు నమ్మి ఆస్తులు ఇచ్చి షూరిటీ సంతకాలు పెట్టి మనవాళ్లే కదా అని చెప్పి మీరు చిన్న చిన్న చేసే తప్పిదాలు మీరు మీ పిల్లలు జీవితాంతం బాధపడాల్సిన పని. వర్షం పడుతుంటే పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు మా సెల్లార్లో పెట్టుకోండి, మా పోర్టికోలో పెట్టుకోండి, ఆ వస్తువులు తడిసిపోతున్నాయి, పాడైపోతాయి. ఒక్క సామాన్ ఇంట్లో లేకుండా గోతాలు కూడా మరి వచ్చేటప్పుడు ఏమన్నా బ్యాగ్స్ తెచ్చుకున్నారేమో, మొత్తం సర్దేశారండి ఇంట్లో. ఆ యాభై మంది కలిసి ఇల్లు గందరగోళం చేసి సర్దేసి అవతల పడేశారు. ఈ చుట్టుపక్కల వాళ్ళు ఫోన్ చేస్తే పోలీసులు వచ్చి కేసు నమోదు చేసుకున్నారు. ఏం నమోదు చేసుకున్నా కోర్టులో కేసు ఉంది, దీనికి మేము ఏం చేస్తాం పోలీసులు, మీరు కోర్టులో తేల్చుకోండి అంటారు. అందుకని మీరు ఎవరైనా సరే బంధువులకి షూరిటీలు కానీ మీ పేపర్లు కానీ ఇచ్చి బ్యాంకుల్లో పెట్టుకోండి అని చెప్తే ఇన్ని రకాలుగా దౌర్జన్యాలు, మోసాలు జరుగుతున్నాయి. చూసి ఆలోచించుకొని చేయండి. పిల్లల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి తేమాకండి. ఓకేనా?